Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. కొద్ది రోజులకి వైజయంతి పుట్టింది. వైజయంతి పుట్టిన కొద్ది రోజులకి మేము ఆ కాశీ చేరుకున్నాం. వంశపారపర్యం దృష్ట్యా పూర్వీకులకి ప్రతి ఏడు ఆ వంశపు రాజు ఆహుతి సమర్పించాలి. కాశీకి చేరుకున్న మాకు అక్కడ కనపడింది చూసి నివ్వెరిపోయాం. రవికృష్ణ కొడుకు పుట్టాడు. అతని చేత పూర్వీకుల ఆహుతితో పాటు మీ తాతయ్య గారికి ఇంకా నాకు పిండ ప్రదక్షిణ కూడా చేయడం. అక్కడే నివ్వెరిపోయి వెళ్ళాలని చూశారు మీ తాతయ్య గారు కోపంతో. అదే టైం అక్కడ రాజపురోహితుల వారు కొడుకు, ఆయన తర్వాత రాజపురోహితుల వారు నా మమ్మల్ని చూశారు. మమ్మల్ని చూసి మేము బ్రతికే ఉన్నామని తెలుసుకున్నారు. కానీ అక్కడ సురక్షం కాదు అంటూ మీ తాతయ్య గారిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళారు. ఏంటిదని ప్రశ్నించారు మీ తాతయ్య గారు. రాజ పురోహితుల వారికి జరిగిందంతా ముందే తెలుసు. ఎలా అంటే నన్నే నన్ను కాపాడే సమయంలో ఆయన తండ్రి గారు ఆయనకి నిజం చెప్పారు. మీ తాతయ్య గారికి నిజం చెప్పి నేనున్న చోటుకి తీసుకుని రమ్మని చెప్పి ఆయన తన తండ్రి నన్ను తీసుకుని వెళ్ళడం చూసే మీ తాతయ్య దగ్గరికి వెళ్ళారు. అలా ఆయనకి నిజం తెలియడం వల్లనే మాకు ఇంకా ప్రమాదం ఉందని పసిగట్టారు. మేము ఆ రాజ్యం వదిలి వెళ్ళిన తర్వాత మేము ఒక రైలు ప్రమాదంలో చనిపోయామని, రవికృష్ణ గారు ఇంకా రాజపురోహితుల వారు కూడా అలాగే చనిపోయారని రాజ్య ప్రజలందరినీ నమ్మించారని, ఇప్పుడు ఆ రాజ్యం మొత్తం ఆ కుటుంబం కట్టడిలో ఉందని, మేం బ్రతుకున్న విషయం చెప్తాం అక్కడికి వచ్చి అన్నారు మీ తాతయ్య గారు. సమయం వచ్చేంత వరకు అవసరం లేదు అన్నారు. అష్టమ వారసుడు పుట్టి అతను ఆనవాయితీ ప్రకారం ఆ రాజ్యంలో రాజ్యాధికారం అందాలి అంటే అతని పెళ్లి జరిగే వరకు అతను సురక్షితంగా ఉండాలి, అందుకు మీరు దూరంగా సురక్షితంగా ఉండాలి అన్నారు. మాకు కూడా ఇదే సరైంది అనిపించింది. దూరంగా వచ్చేసాం. రాజ పురోహితుల వారికి మేము ఎక్కడ ఉన్నది చెప్పి తిరిగి రాజోలు వచ్చేసాం. ఎప్పుడూ ఆయన మా కోసం అక్కడి విషయాలు జాబ్ లెటర్ రాసేవారు. ఆ విధంగా ఎప్పుడూ మాతో కాంటాక్ట్లోనే ఉండేవారు. మళ్ళీ ఆనవాయితీ ప్రకారం జగదీష్ పెళ్లికి వచ్చారు. అప్పుడే జగదీష్కి వసుంధర వైజయంతికి ఈ వంశం యొక్క నిజం తెలిసింది. పెళ్లి జరిగిన కొద్ది రోజులకి విధి విధాన విధి విధానాల ప్రకారం వసుంధరాని యువరాణిని చేసి జగదీష్ని కూడా యువరాజుని చేశారు. వారి జాతకాలను పరిశీలించారు. అష్టమ వారసుడు ఈ వంశంలోనే పుడతాడని, కానీ ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయారు. ఎప్పటికప్పుడు ఆయనతో మాట్లాడేవాళ్ళం. జగదీష్కి పెళ్లి జరిగిన కొద్ది రోజులకే మీ తాతయ్య గారు కాలం చేశారు. అప్పుడు రాజపురోహితులు వారు వచ్చారు. రామ్ పుట్టడం ఆయన వచ్చారు. రామ్కి నామకరణం చేసి వెళ్ళారు. కానీ రామ్ని మాత్రం నిజం చెప్పే పెంచమని చెప్పారు. కారణం, కాబోయే రాజుకి వంశ పూర్వీకుల గురించి మొత్తం తెలుసుండాలి, అన్ని సాంప్రదాయాలు కట్టుబాట్లు తెలిసి పెరగాలి అన్నారు. అలాగే మేం రామ్కి, రమ్యకి, వాసుకి ఈ వంశ తరతరాల ప్రతిష్ట, మేమెందుకు దూరంగా బ్రతుకుతున్నాం అన్నది అన్నీ తెలిసేలా పెంచాం. రామ్కి నిజం తెలిసి కోపంతో రగిలిపోయేవాడు. వాడు సహజ గుణమే అది. కానీ పురోహితుల వారితో మాట్లాడించి శాంతపరిచేవాళ్ళం.
రామ్ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన ఆయనకి తెలుసు. ఆఖరికి జానకి ఇంకా నీతో సహా అంటూ ఆపుతుంది. కన్నీళ్లతో చూస్తూ ఉంటారు అందరూ. ఎలా అమ్మమ్మ, సింహాసనం, రాజ్యాధికారం, మహారాజు అనే పదవి కోసం ఇదంతా చేశారా? అప్పట్లో రాజ్యాధికారం అంటే ఒకరిపై రాజ్యం చేయడం, తరతరాల ప్రతిష్ట రాజు అనే అధికారంతో ముడివేసేవారు. అందుకోసం చంపడం చాలా చిన్న విషయం అంటుంటే అంతా నిశ్శబ్దంగా వింటూ ఉంటుంది. అయితే అమ్మమ్మ తర్వాత ఏంటి? మీరు చనిపోయారని అక్కడ ప్రజలు అయితే నమ్మించారు, కానీ మీరు బ్రతికే ఉన్నారని అయితే వాళ్ళకి తెలుసు కదా. మరి మిమ్మల్ని వెతికే ప్రయత్నం చేయలేదా? చేశారు. అందుకే మా పేరులో భూపతిని చెరిపి కేవలం కృష్ణగానే బ్రతుకుతున్నాం. కానీ మీరు మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా. తప్పదు సీతమ్మ, ఎందుకంటే వంశ పారపర్యం ప్రకారం అక్కడి పరమశివుని మందిరంలోని పూర్తి విధి విధానాలతో అక్కడే రామ్ మహారాజు కావాలి. కానీ అమ్మమ్మ, ఇంకా వేరే మార్గం లేదా? మహారాజు కాక తప్పదా? తప్పదు సీతమ్మ, ఇది అప్పటి రాజు యొక్క శాసనం. అది ఇప్పుడు జరిగి తీరాలి. లేకపోతే పూర్వీకుల మాటకు వారి శాసనాలకు ఎదురు తిరిగిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత రామ్ ఒక్కసారి మహారాజుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తన ఇష్టంతో ఈ రాజరికాన్ని అంతం చేయొచ్చు. అంతవరకు ఈ పారపర్యం కొనసాగుతూనే ఉంటుంది. కానీ అమ్మమ్మ, ఇప్పటికీ వాళ్ళు ఆయన కోసం ఎదురుచూస్తున్నారేమో కదా. ఇప్పుడు రాజపురోహితుల వారు అక్కడి ప్రభుత్వంతో మాట్లాడి రామ్ సెక్యూరిటీ ఏర్పాట్లు చేశారు. రామ్, నువ్వు, మనం అందరం అక్కడికి వెళ్ళాలి. రామ్ రాజ్యాభిషేకం తర్వాత మనం అక్కడ చేయవలసిన కొన్ని పనులు నీ చేతుల మీదుగానే జరిగి తీరాలి అని అంటుంది. అవి ఏంటమ్మమ్మా అంటూ చూస్తుంది మహా. ప్రస్తుతం ఇంతవరకే నువ్వు తెలుసుకోగలిగింది సీతమ్మ, మిగతా అంతా రేపు రాజపురోహితుల వారి ఆధ్వర్యంలో జరుగుతుంది, అప్పుడు నీకే తెలుస్తుంది అంటూ రమ్య ఇక మీరు నిద్రపోండి అంటూ వసుంధరాని చూస్తుంది. వసుంధర వైజయంతిలు సీతాదేవి వెనక వెళ్తారు. మహా ఆలోచనలో మునిగిపోతుంది. మహా అంటూ పిలుస్తుంది రమ్య. మహా రమ్యని చూసి, రమ్య ఏంటిది, రేపు తెలిసేది ఏంది అంటుంది. రేపు ఖచ్చితంగా తెలుస్తుంది మహా, అప్పటి వరకు వెయిట్ చేయి అంటూ రమ్య పక్కకు తిరిగి నిద్రపోతుంది. మహా ఆలోచనలో పడుతుంది. ఇంకొక పక్క రామ్కి నిద్ర పట్టదు. ఆలోచనలో పడతాడు రామ్. ఏం చేయాలో అర్థం కాదు. తొందరపాటుతనంలో తనెంత తప్పు చేశాడో అర్థమవుతుంది. జానకి హక్కు మహాకి ఇవ్వలేక, ముఖ్యంగా రాజపురోహితుల వారి దగ్గర నిజం దాచడం తనకిష్టం లేదు. అలా ఆలోచనలో మహా కోసం చూస్తున్నాడు. మహా రాకపోవడంతో బయటకు వచ్చి చూస్తాడు. మహా రమ్య రూమ్లో నిద్రపోతుందని సీతాదేవి చెప్పడంతో తన రూమ్కి వచ్చి ఆలోచనలో పడతాడు. రాఘవ్ చెప్పిన విషయం మహాకి చెప్పడం కుదరలేదని ఆలోచిస్తూ ఉంటాడు. రాఘవ్ చెప్పిన విషయం గుర్తు చేసుకుంటాడు. రామ్, నాకు బాగా ఆలోచిస్తే ముఖ్యంగా నేను ఇదెందుకు ఆలోచించలేదో అర్థం కావడం లేదు. ఏమైందిరా అని అంటాడు. ఆ ఎండి మిస్టర్ కన్నా అని అంటాడు. ఏంటి అని వింటాడు రాఘవ్.
నేను ఆ కన్నాతో అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు కేవలం జానకి అనే అమ్మాయి నెల రోజుల క్రింద అపాయింట్మెంట్ కుదిరింది, తన గురించి మీ దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలని మాత్రమే అడిగాను. కళ్ళు పెద్దవి చేసి షాక్ అవుతాడు రామ్. అంటే తను? హా తనే, నేను ఇన్ఫర్మేషన్ అన్నాను, కానీ మనం అడగడానికి ముందే అతను ఎలా కాల్ రికార్డ్స్ రెడీగా పెట్టుకుని ఉన్నాడు అంటే మనం అన్నీ అడుగుతామని అంతకు ముందే తెలుసా? అంటే అతను ముందుగానే రెడీగా తన గురించి నిజం బయటపడకూడదని అన్నీ ప్రిపేర్డ్గా ఏర్పాట్లు చేసుకున్నాడు. రామ్ కోపంతో పిడికిలు బిగుసుకుంటుంది. అంటే ఇందులో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఖచ్చితంగా ఇది ఉంది అంటాడు. హా అందుకే రేపు నేనే వెళ్ళి అతన్ని నా కస్టడీకి తీసుకుంటాను. కానీ రాఘవ్, ఇందులో తను ఇన్వాల్వ్ అయినట్లు ఫుల్ ప్రూఫ్స్ కావాలి కదా, కేవలం డౌట్తో అని అంటాడు. కానీ అతను నార్మల్గా నిజం చెప్పడు కదరా. నువ్వు అరెస్ట్ చేసినా వాడు నిజం చెప్పడు రాఘవ్, ఎందుకంటే ఇంత చేసిన వాడి వాడి ప్లాన్ వాడికి ఉంటుంది కదా. Your right Ram, అయితే ఒక పని చేస్తాను, నేనే దగ్గరుండి అతని కాల్ రికార్డ్స్ మొత్తం తీయిస్తాను, అతని వెనక నా మనుషుల్ని పెడతాను అంటాడు. లేదు రాఘవ్, నువ్వు డైరెక్ట్గా ఇందులో ఇన్వాల్వ్ కావద్దు అంటాడు రామ్. కానీ ఎందుకు అని అడుగుతాడు. అది నేను రేపు అక్కడికి వచ్చినాక చెప్తాను, అయితే రేపు మార్నింగ్ నీకోసం వెయిట్ చేస్తాను, మహాకి ఈ విషయం చెప్పు అని అంటాడు. సరే అంటూ కాల్ కట్ చేస్తాడు రామ్. నిద్రలోకి జారుకుంటాడు. జానకి ఫోటో తన గుండెలపైన పెట్టుకుని మూడు గంటలకే మహాని నిద్రలేపి మొదటి పాలతో స్నానం చేయించి, తర్వాత పసుపు నీళ్లు, తర్వాత పవిత్రమైన గంగానది నీళ్లతో స్నానం చేయించి పూజ చేస్తారు. పట్టు వస్త్రాలు కట్టి పరమేశ్వరి అయిన ఆదిశక్తి ముందు నూట ఎనిమిది సార్లు మంత్రోచ్చారణ చేసి మహాకు మళ్ళీ పసుపు చీరను కడతారు. దూరం నుండి ఇదంతా మౌనంగా చూస్తూ ఉంటాడు రామ్. ఎలా అయినా ఇది ఆపి తీరాలి అన్నా ఇది జరిగితే తప్ప జానుని పెళ్లి చేసుకోవడం కుదరదు అని సీతాదేవి చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో ఆలోచనలో తలమునకలవుతాడు రామ్. కొంతసేపటికి రాఘవ్ని కలవడానికి వెళ్ళాలని చూస్తాడు. రామ్ ఎక్కడికి అంటుంది సీతాదేవి. బయటికి నానమ్మ, కొంచెం పనుంది అంటాడు. ఆశ్చర్యంగా చూస్తుంది మహా. సరే కానీ నీ పని ఏదైనా అది త్వరగా ముగించుకునిరా, తెలుసు కదా రాజపురోహితులు గారు వస్తున్నారు, నువ్వు ఇక్కడ ఉండి తీరాలి. నానమ్మ, ఆయన ఇంకా రెండు రోజులు కూడా ఇక్కడే కదా ఉండేది. ఇక్కడే ఉంటారు రామ్, కానీ సాయంత్రం సీతమ్మను మహారాణి స్థానం ఇవ్వబోతున్నారు, దానికి నువ్వు ఇక్కడ ఉండి తీరాలి తెలుసు కదా. అలా లేని పక్షంలో దారుణం జరుగుతుంది, అది నీకు తెలుసు. తెలుసు నానమ్మ, don't worry, నేను టైంకి వస్తాను అంటూ వెళ్ళబోతుండగా ఏవండి అంటూ చేతిని ముందుకు చాచి పిలవాలని చూస్తుంది మహా. కానీ వెళ్ళే వారిని వెనక్కి పిలవకూడదని అక్కడే ఆగిపోతుంది చేతిని చాచి. కానీ మహా పిలుపు రామ్కి వినిపించి వెనక్కి తిరిగి చూస్తాడు మహాని. కళ్ళతో ఎక్కడికి అని సైగ చేస్తుంది, నోటితో అడగలేక. మహా సైగ అర్థం చేసుకుని మొబైల్ని చూపిస్తాడు, కాల్ చేస్తానంటూ. సరే అన్నట్టు తలూపుతుంది. ఇద్దరి మోగు సైకిల్ని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది సీతాదేవి. కార్ డ్రైవింగ్ చేస్తూ మహాకి కాల్ చేస్తాడు రామ్. మహాకి విషయం చెప్తాడు. ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు అని అడుగుతుంది. అది అంటూ తన ప్లాన్ చెప్తాడు. మహా ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి షాక్ అవుతుంది.
ఏమంటున్నారు మీరు? It's a crime. జానుని చేరుకోవడానికి ఎలాంటి క్రైమ్ అయినా I don't care అంటూ కాల్ కట్ చేసేస్తాడు. రాఘవ్ ఇంటికెళ్తాడు రామ్. రాఘవ్కి తన ప్లాన్ అంతా చెప్తాడు. రామ్ ఏంటిది? మహా is right, ఇది క్రైమ్ అంటాడు. లేకపోతే ఏం చేయాలో నువ్వే చెప్పు. బాబు చెప్పరా అని నోట్లో చాక్లెట్ పెడితే వాడు చెప్తాడని నువ్వు అనుకుంటున్నావా? ఇంత ప్లానింగ్ చేశాడంటే ఇంకా ఏదో పర్సన్తో చేశాడు, అదేంటో మనకు తెలియాలి. అందుకే నువ్వు ఎక్కడ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వద్దు అన్నాను. ఎందుకంటే ఇంత చేసిన వాళ్ళు మన వెనక వాళ్ళ మనుషులు ఉండరు అనుకోవడానికి లేదు. ఇప్పటికే నా వెనక నువ్వు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావని అర్థమైంది కనుక నీ వెనక తన మనుషులు ఉండే ఉంటారు. అందుకే నువ్వు ఏ ఇన్ఫర్మేషన్ వెతికినా వాళ్ళు దొరకనివ్వరు. అందుకే మనం డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావద్దు. అలాగే ఇన్వాల్వ్ కాకుండానే వాడిని మనం కిడ్నాప్ చేస్తున్నాం, అది కూడా వాడి సెక్యూరిటీకి తెలియకుండా. కానీ ఎలారా? రామ్ తన ప్లాన్ చెప్తాడు ఆశ్చర్యంగా చూస్తూ. నువ్వు ఇదంతా ఎప్పుడు ఆలోచించావురా? నైటే ప్రశాంతంగా కూర్చొని అంటాడు. మహా is right రా, తన కోసమైనా ఇక నుండైనా నేను కోపాన్ని తగ్గించి ఆలోచించి అడుగు వేయాలి అంటాడు. రామ్ని ఆశ్చర్యంగా చూస్తాడు రాఘవ్. రామ్ నోటి వెంట జాను గురించి అని కాకుండా ఫస్ట్ టైం మహా గురించి అంటున్న మాట విని, ఏమైంది రామ్, నువ్వు ఫస్ట్ టైం మహా గురించి నీ కోపాన్ని తగ్గించి ఆలోచించాలనుకుంటున్నావు, ఏమైంది అని అంటాడు. రామ్ ముందు రోజు జరగబోయి తుటిలో తప్పిన యాక్సిడెంట్ గుర్తు చేసుకుంటాడు. ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఆ యాక్సిడెంట్ అయ్యుంటే మహాని ఏ పరిస్థితిలో చూడాల్సి వస్తుందో ఊహించుకుని మళ్ళీ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు భయంతో. రామ్ అంటూ రామ్ని చూసి భుజంపై చెయ్యి వేస్తాడు. రాఘవ్ చూసి జరిగింది చెప్తాడు. షాక్ అయి చూస్తాడు రాఘవ్. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అంటాడు. బాగున్నాంరా, అందుకే చాలు, ఇంతవరకు మహా నా వలన పడిన బాధ చాలు, నా కోపంతో తన ప్రాణాలను ప్రమాదంలో పెట్టలేను. అందుకే ఏం జరిగినా ఇక నుండి మహాని ఇందులో ఎంత తక్కువ ఇన్వాల్వ్ చేస్తే అంత మంచిది. అంతేకాదు మనకి ఎక్కువ టైం లేదు, ఈరోజు ఈవినింగ్ లోపు మన పని జరిగి తీరాలి. అందుకే నేను ఇందులో వేణుని ఇన్వాల్వ్ చేస్తున్నాను. వేణు అంటే మహా జాను బ్రదర్ కదా? హా, తనకి తెలిసిన కొందరు ఫ్రెండ్స్ వాడి కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. వాళ్ళ ద్వారా ఎవరికీ తెలియకుండా, వాడికి కూడా తెలియదు వాడు కిడ్నాప్ అయ్యేది అంటాడు. అంటూ నవ్వుతాడు రాఘవ్. సారీరా, నీ జాబ్కు అన్యాయం అంటే అంటుంటే, లేదురా, కొన్ని పనులు న్యాయంగా జరగవంటే అన్యాయంగానే జరిపించాలి, కానీ ఎప్పటికవుతుంది, అయిపోతుంది అంటూ వేణుకి కాల్ చేస్తాడు. కొంతసేపటికి ఇద్దరు కారులో బయలుదేరతారు. ఎదురుగా ఉన్న బోర్డు చూస్తాడు రాఘవ్, ఫేమస్ హిప్నోథెరపిస్ట్ అని. రామ్, ఇది వర్కౌట్ అవుతుంది కదా? డెఫినెట్గా రా, వాడితో మనం నిజం చెప్పించామని వాడికి కూడా తెలీదు, don't worry. Door తీసుకుని లోపలికి వెళ్తారు ఇద్దరు. దూరం నుంచి గమనిస్తూ సీక్రెట్ పర్సన్ చూస్తూ ఉంటాడు. ఇన్ఫార్మర్కి కాల్ చేసి విషయం చెప్తాడు. ఆశ్చర్యంగా, ఏంటి హిప్నోథెరపిస్టా అంటూ, సరే అక్కడే ఉండి వాళ్ళు ఎందుకు అక్కడికి వెళ్ళారో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంక్వైరీ చేయి అంటూ కాల్ కట్ చేస్తాడు. హిప్నోథెరపిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళారో అర్థం కాదు ఆ వ్యక్తికి. ఇన్ఫార్మర్ తన పార్ట్నర్కి కాల్ చేసి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ పూర్తి విషయం తెలిసాక చెప్పాలని చూస్తాడు. డోర్ బెల్ మోగడంతో పద్మ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న వ్యక్తులను చూసి సీతాదేవిని పిలుస్తుంది.
అందరినీ చూసి నవ్వుతూ నమస్కారం చేస్తుంది. ఎలా ఉన్నారు రాజమాత అంటూ ప్రతి నమస్కారం చేస్తారు రాజపురోహితుడు, అతని పండి పండితగణం. పద్మ అందరికీ స్వాగత సత్కారాలు చేస్తుంది. అమ్మ సీత అని పిలుస్తుంది. బయటకు వస్తుంది మహా. మహాని పరిచయం చేస్తుంది. మహాని చూసి మురిసిపోతారు అందరూ. అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ అందరూ ఒకేసారి ఆశీర్వదించడంతో షాక్ అయి చూస్తుంది మహా. అమ్మ, కాబోయే మహారాజు కనపడడం లేదు అంటారు. కొంచెం పనుండి వెళ్ళాడు, సాయంత్రం కల్లా వచ్చేస్తాడని చెప్తారు. అందరూ ఒకరి మొహాలొకరు చూసుకుంటారు. అంతా బాగుంది కదమ్మా అని అడుగుతారు. అందరికీ ఏం చెప్పాలో అర్థం కాదు. బాగుంది అంటూ సీతని అందరికీ తన చేతి వంటతో విందుకు ఏర్పాట్లు చేయమంటుంది. ఇంట్లో పూజా మందిరంలో పూజ ముగించుకుని ఎదురుగా కూర్చుని అందరికీ ఇరవై ఒక్క రకాల వంటలతో బ్రాహ్మణ భోజనం వడ్డిస్తుంది మహా. అందరి భోజనం ముగించుకుని అందరూ లేచి వారికి సేవ చేస్తుంది ఆనవాయితీగా. అందరికీ ఒక గదిని ఏర్పాటు చేస్తుంది. రాజపురోహితుల వారికి ఒక గదిని ఏర్పాట్లు చేస్తుంది. ఆయన ఏమి జరిగిందని ప్రశ్న ప్రశ్నిస్తారు సీతాదేవిని. సీతాదేవి రామ్, మహా ఇంకా జానకి గురించి నిజం చెప్తుంది తన ప్రయత్నంతో సహా. అంతా విని మౌనంగా ఉంటారు పురోహితుడు. సరే అంటూ కొంతసేపటికి తనతో పాటు తీసుకుని వచ్చిన మహారాణి నగలు, పట్టు వస్త్రాలు వసుంధర చేతికిచ్చే మహా చేతికి ఇస్తారు. సాయంత్రం కాబోతుంది. రామ్ ఇంకా ఇంటికి రాలేదని చూస్తున్నారు అందరూ. మహాను రాణిలా అలంకరిస్తారు రమ్య ఇంకా పద్మాలు. మహా నిండుగా ఎరుపు రంగు పట్టుచీరలో కళ్ళకు కాటుక పెట్టుకుని నుదుట సింధూరం పెట్టుతో పాపిట బిల్ల, చెవులకు వేలాడే జుంకీలతో, మెడలో పచ్చలహారం నక్లెస్ వేసుకుని, నడుముకి వడ్డానం, కాళ్ళకి సవ్వడి చేసే పట్టీల పెట్టి అలంకరిస్తూ రాణిలా తయారు చేస్తారు. వసుంధర ఇంకా వైజయంతిలు నవ్వుతూ కనిరెప్ప వాల్చకుండా చూస్తారు మహాని. పద్మ వెళ్ళి ఎర్రటి దిష్టి నీళ్లు తయారు పెట్టు తయారుగా పెట్టు, మీ వదిన రాణి బాధ్యతలు తీసుకున్న తర్వాత తనకి దిష్టి తీయాలి అంటుంది వైజయంతి. మహా చిన్నగా నవ్వుతుంది. రమ్య ఇంకా పద్మాలు కూడా. అమ్మా సీతమ్మ, మీ నాన్నకి ఫోన్ కలవడం లేదు, ఏమైంది, ఇంకా రాలేదు అంటూ వస్తుంది సీతాదేవి. మహాని చూసి చూసి స్టన్ అయి నిలబడిపోతుంది. తను ముత్తైదువు కాకపోవడంతో దూరంగానే ఉండి నవ్వుతూ కళ్ళల్లో కన్నీరు కాల్చుతుంది. మళ్ళీ ఈ వంశంలో ఇంతకాలానికి రాణిని చూస్తాననుకోలేదు అంటూ చేతులతోనే దూరంగా నిలబడి దిష్టి తీస్తుంది మెటికలు విరుస్తూ. నానమ్మ, ఇప్పుడు అన్నయ్య వదిని చూస్తే తన రియాక్షన్ ఏమంటావు అంటూ నవ్వుతుంది రమ్య. ఇంకేముంది, వెంటనే ప్రేమలో పడిపోతాడు కాబోయే మహారాజు గారు ఈ మహారాణిని చూసి అంటుంది వైజయంతి. మహాలో చిన్నగా స్మైల్ వచ్చి మళ్ళీ సెకండ్లోనే అది చెరిగిపోతుంది. మాట దాటివేస్తూ అమ్మమ్మ నేను కాల్ చేశాను, నాకు కలవడం లేదమ్మమ్మ అంటుంది మహా. సరే నువ్వు కూర్చో, అలసిపోవద్దు అంటూ తను కాల్ చేస్తూ వెళ్ళిపోతుంది. రాజపురోహితుడు పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. రామ్ రాకపోవడంతో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. వేణు కూడా వస్తూ ఉంటాడు. రాజపురోహితుడికి వేణుని పరిచయం చేస్తారు. తన తల్లిదండ్రుల గురించి అడుగుతారు. వాళ్ళకి ఇది ముందు తెలియక షిరిడి వెళ్ళారని చెప్తాడు. మహాకి ఈ విషయం తెలిసి కన్నీరు కారుస్తుంది. కానీ అది తన అక్క కోసమే అనుకుని మళ్ళీ తన కన్నీళ్లు తుడుచుకుంటుంది.
రామ్ ఇంకా రాలేదని అనుకోవడంతో డౌట్గా రాఘవ్కి కాల్ చేస్తుంది మహా. ఇద్దరి ఫోన్స్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. వేణు మహాకి మెసేజ్ చేస్తాడు, రామ్ ఏ పనిలో ఉన్నాడు. మహాలో కంగారు ఎక్కువైపోతూ ఉంటుంది. ఇంకొక వైపు సీతాదేవి మిగతా వారు కూడా. రాజమాత శుభగడియలు దాటిపోతున్నాయి. కాబోయే రాజు ఎక్కడ? తన చేతితో కాబోయే రాణి చేతికి గాజులు తొడగాలి, ముక్కర పెట్టాలి, అలంకరించాలి, లేకపోతే మహారాణి గారు కూర్చోవడం జరగదు అంటారు రాజపురోహితుడు. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో డోర్ బెల్ మోగుతం మోగడంతో డోర్ ఓపెన్ చేస్తుంది వసుంధర ఆతృతగా. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఎవరా అని చూస్తూ అప్పుడే వెనక నుండి వస్తున్న రామ్ని చూసి రామ్ అంటూ సంతోషంగా అత్తమ్మ రామ్ వచ్చేశాడు అంటూ అరుస్తుంది వసుంధర. అందరూ పట్టరాని ఆనందంతో బయటికి వస్తారు. మహా కూడా బయటికి రావాలని అనుకునే లోపే రాజపురోహితుడు అడ్డుకుని బయటికి రాకూడదు అంటూ ఆయన బయటికి వెళ్తారు. డోర్ దగ్గర నిలబడి బయటికి చూస్తుంది మహా. ఒకవైపు రామ్ వచ్చాడని ఆనందం, మరోవైపు జాను గురించి ఏం తెలిసిందని ఆతృత కలిపి తొంగి తొంగి చూస్తూ ఉంది. మహా నువ్వాగు, నేను చూస్తాను అంటూ వేణు కూడా ఆతృతతో వెళ్ళాడు. రామ్ ఎక్కడికి వెళ్ళావురా? అంత పట్టింపు లేకపోతే ఎలా? నీకు తెలుసు ఇక్కడ నువ్వు టైంకి ఉండాలని అంటూ తిడుతూ ఉంటుంది సీతాదేవి. రాజమాత అంటూ ముందుకొస్తారు రాజపురోహితుడు. రాజపురోహితుడిని చూసి నవ్వుతూ నమస్కరించి బ్లెస్సింగ్స్ తీసుకుంటాడు రామ్. ఆశీస్సులిచ్చి, రాజమాత మనకు సమయం లేదు, ఏం మాట్లాడాలి అన్నా పూజ పూర్తి అయిన తర్వాత మాట్లాడదాం రండి అంటూ రామ్ని చూస్తారు రాజపురోహితుడు. అందరూ లోపలికొస్తారు. బయటికి తొంగి తొంగి చూస్తున్న మహా రామ్ని చూసి ఆనందంతో స్మైల్ చేస్తూ పక్కనున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతుంది. రామ్ మీకు సమయం లేదు, త్వరగా రెడీ అయి తయారై రండి అంటుంది. ఒక్క క్షణం పురోహితుడు గారు అంటాడు రామ్. అందరూ వింతగా చూస్తారు ఏంటా అని. మహాను రాణిగా మీరు బాధ్యతలు ఇచ్చే ముందు నేను మీతో ఒక నిజం చెప్పాలి, అది దాచిపెట్టి నేను మోసం చేయలేను అంటాడు రామ్. అందరూ షాక్ అయి చూస్తారు, ఒక్క రాజపురోహితుడు ఇంకా సీతాదేవి తప్ప. రామ్ని చూసి చిన్నగా నవ్వి, మీరు ఏమి చెప్పబోతున్నారో తెలుసు రామ్ అంటాడు. ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. అవును, మీరు జానకమ్మ గురించి మీరు మాకు కాబోయే మహారాణి గారు తీసుకున్న నిర్ణయమే కదా అనక అనగానే సీతాదేవిని చూస్తాడు రామ్. నాకు రాజమాత అంతా చెప్పారు, ఇంకా మీరు ఏమి చేయాలని చూసినా మేమే అడ్డుకోం. ఎందుకంటే ఒక్కసారి మీరు మహారాజుగా మీ బాధ్యతలు స్వీకరించిన పక్షాన మీరు సాధారణ రాజా వంశీయులు కారు. అప్పుడు మీ మీ నిర్ణయం మీరు తీసుకోవచ్చు, ఎందుకంటే మహారాణి గారి ఆమోదంతో ఇది జరుగుతుంది కనుక. కానీ ఎవరి జీవితంలో ఏం జరుగుతుందో అన్నది అంతా ఆ మహాదేవుని ఇష్టంతోనే జరుగుతుంది, దానిని ఎవరు మీరలేరు. మీరు మీ బాధ్యత నిర్వర్తించండి, సమయం ఎక్కువ లేదు, ఇంకా ఏం మాట్లాడుకున్నా విధి పూర్తయిన తర్వాతే మీరు వెళ్ళండి అంటాడు. సరే అన్నట్టు తలూపి తన పక్కనున్న వ్యక్తిని చూసి, రాఘవ్ నువ్వు వెయిట్ చేయి అంటూ తన రూమ్కి వెళ్తాడు రామ్. కొంతసేపటికి రామ్ రెడీ అయి వస్తాడు పట్టు షేర్వాణితో.
రాజమాత, రామ్ని మా మహారాణి గారి గదికి తీసుకుని వెళ్ళి ఆయన చేత మహారాణి గారికి గాజులు ఇంకా ముక్కెర పెట్టించండి అంటాడు. షాక్ అయి చూస్తాడు రామ్. ఏంటి అంటూ. అవును అన్నట్టు తలూపుతారు రాజపురోహితుడు. రామ్ రా అంటూ తీసుకుని వెళ్తుంది సీతాదేవి. రాజపురోహితుడు తమ పండిత గణంతో హోమం మొదలు పెడతారు ఇంట్లోనే పూజ గది ఎదురుగా. జగదీష్, జయేంద్ర, వేణు, రాఘవ్, వాసు పూజలో కూర్చుంటారు. సీతాదేవి దూరంగా నిలబడి రామ్ని పంపుతుంది గదికి. అద్దం ముందు కూర్చునుంటుంది మహా. రామ్కి తన అడుగులు ముందుకు పడుతుంటే తన గుండెల్లో ఎందుకో తెలియని కొంత బెరుకు మొదలవుతుంది. రామ్ అంటూ వసుంధర రామ్ చేతికి వంశపారపర్య గాజులు ఇస్తుంది. గాజులు తీసుకుని మహా వైపే చూస్తాడు. మహా అంటూ అటుగా కూర్చునుంటుంది. తన గుండెల్లో కూడా ఏదో తెలియని అలజడి. మొదటిసారి రామ్ తనని అలంకరించడం ఎందుకో తనకు లేచి నేరుగా రామ్ని చూడలేక అలాగే కూర్చునుంటుంది. మహా అంటూ భుజం పైన చెయ్యి వేస్తుంది రమ్య. రమ్య పిలుపుకి ఉలిక్కిపడి తడబడి లేచి నిలబడుతుంది. తలదించుకుని నెమ్మదిగా రామ్ వైపే తిరుగుతుంది. రామ్ కూడా నేరుగా మహాని చూడడం ఇబ్బందిగా ఉండి తలదించుకుని గాజుల్ని చూస్తూ మహా ముందు నిలబడి చేతిని ముందుకు చాచి మహా చేతిని అడుగుతాడు. నానమ్మ అంటూ పక్కన సీతాదేవి పక్కన నిలబడుతుంది రమ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.